దేవో భవ, మాతృదేవో భవ, పితృదేవో భవ, మాతృదేవో భవ.
పితృదేవో పితృదేవో.
మైక్ అందించవే.
నాయనా వినాయక, వర్ధిల్లు. తల్లిదండ్రులను మించిన తీర్థయాత్రలు లేవని లోకాలకు తెలియజేశావు. గణాధ్యక్ష పదవిని దక్కించుకున్నావు. శుభం నాయనా.
పుట్టుకతో విఘ్నాలు కలిగిన నా బిడ్డకు తొలి పూజలు అందుకునే అవకాశం దక్కించారు.
విఘ్ననాయకుడిగా వేదకాలం నుండి నాటి కలియుగం వరకు విద్య, వివాహ ఇలా సర్వకార్యాలలో ఇంట్లో గుడుల్లో పూజలందుకుంటూనే ఉన్నావు. కానీ ఇప్పుడు
కానీ అనడంలో అర్థమేమిటి స్వామి?
అయ్యో అది కాదు పార్వతి, ఇంట్లో గుడుల్లో పూజలు అందుకుంటున్న ఈ ముద్దుల బిడ్డను వీధుల్లో నిలిపారు.
ఆది పూజలు అందుకునే నా బిడ్డ వీధుల్లోన అలా నిలిపిన దుర్మార్గులు ఎవరు స్వామి?
ఆగు పార్వతి ఆగు, దుర్మార్గుడు కాదు సన్మార్గుడే.
నా బిడ్డను వీధుల్లో నిలిపిన వాడు సన్మార్గుడు ఎలా అవుతాడు స్వామి?
ఒక్కసారి నీ మనోనేత్రంతో చూడు. కలియుగంలో జంబుద్వీపంలో భరతఖండంలో దాదాపు ఎనిమిది వందల సంవత్సరాల వరకు బానిసలై బతుకుతున్న కాలాన పద్దెనిమిది వందల డెబ్బై మూడులో జరిగిన సంఘటన ఇది. తల్లి భారతి దాస శృంఖలాలను తెంచడానికి నీ ముద్దుల బిడ్డను ఎలా ఉపయోగించాడో ఆ దేశభక్తుడి దీక్షను చూడు.
తల్లి భారతి, ఏమిటమ్మా ఈ దుస్థితి? వ్యాపారం పేరుతో, వ్యవహారం పేరుతో ఈ దేశం పరాయి పాలనలో మగ్గింది. నిన్ను స్వేచ్ఛా భారతిని చేయాలని కలలు కంటూ ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఆ దుష్టదమన నీతి కలిగిన తెల్లవాళ్ళు ఎప్పుడూ అణిచే ప్రయత్నం చేస్తున్నారు. నలుగురిని ఒకే చోట నిలవనీయడం లేదు, ఆలోచనలను పంచుకోనివ్వడం లేదు. ఎలా నీ రుణం తీర్చుకోవాలి తల్లి? ఎలా ఈ దేశాన్ని రక్షించాలి? ఎలా నిన్ను స్వేచ్ఛా భారతిని చేయాలి తల్లి? దేవుడా, నీవే నాకు దిక్కు, నీవే నాకు మార్గం చూపు.
రామ్ రామ్.
రామ్ రామ్. కుటి సలేష్.
యాదాది ఉసత్ గణేష్ చతుర్థి ఈవులలే.
ఓ దేవా, ఈ రూపంలో నాకు ఉపాయం చూపావా? ఈ నేలపై స్వేచ్ఛావాయువులు విరియాలంటే ఆధ్యాత్మిక మార్గంలో పోరును ఏర్పాటు చేస్తా. వీధి వీధుల్లో గణపతి మండపాలను ఏర్పాటు చేస్తా. యువకులకు నాయకత్వ లక్షణాలు వస్తాయి. ఆధ్యాత్మిక ప్రదర్శనతో పాటు దేశ కాల మాన పరిస్థితుల చర్చలు కూడా పెట్టవచ్చు.
ఇంకా ఇదే మంచి సమయం. రండి యువకులారా రండి, తల్లి భారతి సేవలో నిలుద్దాం. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి జై. రండి యువకులారా రండి,
వైర్ జాగ్రత్త,
స్వతంత్రమే నా జన్మ హక్కని చాటుదాం రండి. జై బోలో గణేష్ మహారాజ్ కి.
వైర్ అడ్డంగా తిప్పుతుంది అది. అదే దాని చుట్టూ వాళ్ళకి రోజు కార్డ్లెస్ మైకులు అలవాటు. మైక్ ఇచ్చేసాను.
నీకేమనిపిస్తుంది కుమారా?
దేశం సంకటంలో ఉన్నప్పుడు నన్ను ముందు నిలబెట్టారు.
వాడు అడ్డం గట్టిగా చెప్పు.
అంతకన్నా ఆనందం ఏముంది నాన్నగారు?
ఏ దేశపు అస్తిత్వానికై నీవు వీధుల్లో నిలిచావో అది గుర్తించాలి ఈ భక్తులు.
అయితే స్వాతంత్రం వచ్చిన తర్వాత నేటి యువతరంలో తీరు మారింది. అప్పుడు నేను మట్టికి ప్రాణం పోశాను. ఈ ప్రజలు వినాయకుణ్ణి మట్టితో చేసి, ఆకులతో అలంకరించి, పూలతో పూజించాలి, నీళ్ళల్లో నిమజ్జనం చేయాలి.
అవును పార్వతి, ఇదంతా ప్రకృతి తత్వమే కదా. ప్రకృతే నీ తత్వమని గ్రహించాలి నీవు.
నిజమే స్వామి, ఈనాటి భక్తులకు మీ సందేశం.
తప్పకుండా. నేడు ఆడంబరాలు ఆకాశాన్ని అంటుతున్నాయి. డాంబికం అధికమయ్యింది, ఆధ్యాత్మికత తగ్గింది. హోరుకున్న జోరు అసలు తత్వానికి ఇవ్వడం లేదు. భక్తులారా, ఆడంబరాల్ని తగ్గించండి, ఆధ్యాత్మికతను పెంచండి, తల్లి భారతిని రక్షించండి.
మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వర బాంధవా శివ భక్తస్య స్వదేశీ భువనత్రయ. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.